ఓకే.
ఈరోజు ఈ ప్రత్తిపాడు నియోజకవర్గంలో జరుగుతున్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సందర్భంగా ఈ ఈ నియోజకవర్గంలో పంతొమ్మిది వందల యాభై ఐదు నుండి నేటి వరకున్న పరిస్థితులు, పరిణామాలు, అవినీతి, ప్రభు ప్రజాపాలకుల నిర్లక్ష్యము, అసమర్థత, అసహనత, అవినీతి మూలాలను పూర్తిగా నిర్మూలన చేయాలనే ఉద్దేశంతో ఈ రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ నియోజక నియోజకవర్గంగా పోటీ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ప్రత్తిపాడు గ్రామంలో ఉండేటువంటి గడప గడపకు ప్రసారం సందర్భంగా ఈ గ్రామాలనే ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలను సందర్శించడం జరిగింది. ఈ సందర్శనలో భాగంగా ఈ రోజు వరకు ఈ నియోజకవర్గంలో పంతొమ్మిది వందల యాభై ఐదు నుండి ఈ రోజు వరకు పరిణామాలు చూసినట్లయితే ఎక్కడా ఏ విధమైనటువంటి సంక్షేమం కానీ అభివృద్ధి కానీ చెందినటువంటి దాఖలాలు లేవని, వాటిని పూర్తిగా ప్రజలకు జవాబుదారీగా చేయుటలో, ప్రజలను భాగస్వామ్యం చేయుటలో, ప్రజలకి జవాబుదారీగా వ్యవహరించడంలో అటు అధికారులను కానీ ఇటు ప్రజాపాలకులు కానీ స్పందించకపోవటము, ఆ దిశలో వారు చైతన్యం చేయటానికి ప్రయత్నించకపోవటము, ఈ నియోజకవర్గం బలోపేతం కావటానికి ఈ నియోజకవర్గం ఆర్థిక పరిస్థితుల పరిణామాలన్నింటిని కూడా సద్వినియోగం చేసి ప్రజలకు అవసరమైనటువంటి పాలనా చర్యలు తీసుకోకపోవడము జరుగుతూ వచ్చు జరుగుతూ వచ్చినటువంటి చర్యలుగా నేను భావిస్తూ ఉన్నాను. ఈ నియోజకవర్గంలో ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా వ్యక్తిగత అభివృద్ధి పెంపొందించుకున్నారే తప్ప నియోజకవర్గ ప్రజలకు అవసరమైనటువంటి మౌలిక వసతులను కల్పించడంలో ప్రజలు వాటికుండేటువంటి ప్రజలకు అవసరమైనటువంటి సమస్యలను పరిష్కరించడంలో పూర్తిగా ప్రజాప్రతినిధులు విఫలం కాబడ్డారు. గవర్నమెంట్ అధికారులు కూడా ప్రజాప్రతినిధులు పాలకుల చేతుల్లోనే పనిచేస్తూ వారి కొనసాగిల్లోనే ఈ పాలన కొనసాగిస్తున్నటువంటి సందర్భంలో ప్రజలకు అధికారులకు ఏ విధమైనటువంటి సంబంధ బాంధవ్యాలు లేకుండా కేవలం ప్రజాప్రతినిధులకి సేవ చేసేటువంటి నిమిత్తంలోనే పనిచేస్తూ ఉన్నటువంటి సందర్భాలు ఈ నియోజకవర్గంలో గమనించడం జరిగింది. ఈ నియోజకవర్గంలో నేటికి కూడా ఈ నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రజల భాగస్వామ్యంతో జరిగేటువంటి కార్యక్రమాలు కానీ, ప్రజలు అభివృద్ధి చెందడానికి అవసరమైనటువంటి మౌలిక మౌలిక వసతులు కల్పించడంలో కానీ పూర్తిగా ప్రజాప్రతినిధులు అందరూ కూడా విఫలం కాబడమే కాకుండా వారు వ్యక్తిగతంగా కోటీశ్వరులుగా మారినటువంటి దాఖలాలు ఈ నియోజకవర్గంలో కనిపిస్తూ ఉన్నాయి. ఈ నియోజకవర్గంలో ప్రజలకు సంబంధించినటువంటి యువతకు, నిరుద్యోగులకు, రైతులకు, విద్యార్థులకు, అలాగే కార్మికులకు, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి వయోవృద్ధులు శ్రమలను కూడా ఈ పాలనలోనూ నిర్లక్ష్యం చేయడము, వారికి నష్టం కలిగించేటువంటి విధంగానే వ్యవహరించారు. ఈ నియోజకవర్గంలో ఇప్పుడు వరకు నేటి వరకు కొనసాగుతున్నటువంటి మూడు ప పరిశ్రమలు, మూడు ఫ్యాక్టరీలు ఉన్నప్పటికీ కూడా స్థానికంగా రావాల్సినటువంటి డెబ్బై శాతం డెబ్బై ఐదు శాతం ఉద్యోగాలను స్థానికులకు ఇవ్వకుండా వారి ఈ ప్రజాప్రతినిధులు వారి నెలవారీ ఆదాయం పొందేటువంటి సంస్థలుగా, వ్యవస్థలుగా మార్చుకొని వారి దగ్గర నుంచి డబ్బు తీసుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ప్రజాప్రతినిధులకు వచ్చేటువంటి ప్రతి ఏడాది వచ్చినటువంటి రెండు రెండు కోట్ల డబ్బును కూడా ఈ నియోజకవర్గంలో సమానంగా పంపిణీ చేయకపోవడం అనేది ప్రధానమైనటువంటి సమస్యగా ఉంది. అలాగే ఈ నియోజకవర్గంలో అనేక అపారమైనటువంటి నిధులు ఉన్నప్పటికీ, వనరులు ఉన్నప్పటికీ ఆ వనరులను సద్వినియోగం చేయడంలో, ప్రజలకు భాగస్వామ్యం కల్పించడంలో పూర్తిగా ప్రజాప్రతినిధులు విఫలం కావడమే కాకుండా వారు వ్యక్తిగత ఆస్తులుగా వనరులను ఈ ఇసుక ఇసుక మాఫియా, మట్టి మైనింగు త్రవ్వకాలు ప్రజాప్రతినిధులు కొనసాగిల్లోనే జరిగి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసినటువంటి దాఖలాలు ఈ నియోజకవర్గంలో గమనించడం జరిగింది. వీటికి అన్నిటికీ మూలం అవినీతి. ఈ అవినీతి నిర్మూలన జరగాలంటే ప్రజల భాగస్వామ్యం కలగ రావాలి. ఈ ప్రజల భాగస్వామ్యంగా రావాలి అంటే ప్రభుత్వం నుంచి సహజంగా వచ్చేటువంటి నిధులులో ప్రతి కార్యక్రమంలోనూ, ప్రతి ఖర్చులోనూ, ప్రతి ప్రాజెక్టులోనూ కూడా ప్రజల భాగస్వామ్యంతో వారికి అప్పగించి వారినే చేత ఈ ఖర్చు చేయించినట్లయితే అవినీతి నిర్ నిర్మూలన జరిగేటువంటి అవకాశం ఉంది. అలాగే ఈ అవినీతికి మూలమైనటువంటి ప్రజాప్రతినిధుల చర్యలను నేను పూర్తిగా ఖండిస్తూ ఉన్నాను. ఈ చర్యలు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా ముక్త కంఠంతో కార్యకర్తలుగా కొంతమంది భరోసా తీసుకొని మధ్యవర్తులుగా వ్యవహరిస్తూ ప్రజలకు నష్టం కలిగే విధంగానే చర్యలు తీసుకున్నటువంటి దాఖలాలు తప్ప ప్రజలకు ఉపయోగపడేటువంటి చర్యలు ఈ రోజు వరకు ఏమి తీసుకున్నటువంటి దాఖలాలు లేవు. అదేవిధంగా ఈ నియోజకవర్గాన్ని ఆర్థిక పరిపుష్టి కలిగినటువంటి నియోజకవర్గంగా తయారు చేయవలసినటువంటి అపారమైనటువంటి వనరులు ఉన్నప్పటికీ కూడా ఈ ప్రజాప్రతినిధులందరూ కూడా వారి వ్యక్తిగత అభివృద్ధి పెంపొందించుకోవడానికి తప్ప ప్రజల అభివృద్ధి కోసం, ప్రజల సంక్షేమం గురించి ఆలోచించినటువంటి దాఖలాలు లేకపోవడం వల్ల ఈ నియోజకవర్గము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో చివర నూట డెబ్బై ఐదో నియోజకవర్గంగా మిగిలిపోవటానికి ప్రధాన కారణమైంది. ఈ కారణాన్ని పూర్తిగా నిర్మూలన చేయాలంటే ప్రజలు ఆలోచించవలసినటువంటి బాధ్యత ఎంతైనా ఉంది. ప్రజలు ఈ నియోజకవర్గాన్ని మొదటి స్థానానికి తీసుకురావటానికి ప్రజలు ముక్తకంఠంతో ప్రజలు ఆలోచన చేసి అవినీతి నిర్మూలన జరగకుండా ఆపడానికి ఆపేటువంటి శక్తి, ధైర్యము, దమ్ము ఈ నియోజకవర్గ ప్రజలకు ఉంది.
సద్వినియోగం చేసినట్లయితే ఖచ్చితంగా ఈ ప్రజలు ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి సంసిద్ధంగా ఉన్నాం. ఈ అవినీతి నిర్మూలన చేయటానికి చేయగలననే దమ్ము ధైర్యం నాకుంది. కానీ ప్రజలు ఆ ఆ దిశలో భరోసా కల్పించినట్లయితే అది చేసి చూపించడమే కాకుండా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొదటి నియోజకవర్గంగా మొదటి స్థానం సంపాదించేటువంటి ప్రయత్నం అసెంబ్లీలో గళం వినిపించడానికి సిద్ధంగా ఉన్నానని ఈ సందర్భంగా ఈ ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
ఒకసారిగా మీకు ఈ పాంప్లెట్ ఇచ్చి మీ ఓటును కూడా నేను కోరుతున్నాను. మీ ఓటు ఇక్కడ ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిస్థితులు మార్పు కావాలి, ఖచ్చితంగా మార్పు తీసుకురావాలి అని అనుకుంటే ఖచ్చితంగా నాకు ఓటు.
కావాలండి. ఇగో అసలు చూడండి ఎలా ఉన్నారో.
నేను అనేది అదే, కానీ భవిష్యత్తులో నేనేం చేయబోతాను అన్నది అన్ని వివరాలు అందులో రాశాను.
ఆ.
మీరందరూ చదువుకొని ఒకరికొకరు మాట్లాడుకొని మీరందరూ సహకరిస్తే ఈ నియోజకవర్గంలో మార్పు తీసుకురావడానికి నా వంతు ప్రయత్నం నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. అందరినీ ఎదిరించి ఈ నియోజకవర్గంలో నేను పో పోటీ చేస్తున్నాను. అది అందు గురించి ఈ నియోజకవర్గంలో ఈ పేట అంతా కూడా ప్రతి ఇంటికి కూడా తిరుగుతాను. తిరిగినప్పుడు ఒక్కొక్కరు సహాయము సహకారాలు అంది అందించమని కోరుతాను. ఏది ఏమైనా నాకు ఉండేటువంటి ఈ నియోజకవర్గంలో జరిగినటువంటి అవినీతిని పూర్తి నిర్మూలన కావాలి. నిర్మూలన కావాలంటే ఎవరో ఒకరు ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నంలో భాగంగా మొదటిసారిగా నేను వచ్చాను. డెబ్బై సంవత్సరాల చరిత్రనే మార్చి తీసుకురావాల్సినటువంటి బాధ్యత మీది, మనందరిది. లేదంటే భవిష్యత్తు రేపొద్దున ఎలా ఉంటుందో కూడా తెలియనటువంటి పరిస్థితి. అందుకోసం మీరందరూ కూడా ఖచ్చితంగా మాట్లాడుకొని ఈ నియోజకవర్గాన్ని బాగు చేయాలి, ఈ నియోజకవర్గ భవిష్యత్తుని కాపాడుకోవాలనుకుంటే ఖచ్చితంగా నాకు ఓటేస్తారు. ఏమ్మా ఉంటాను. ఆయన గుర్తు ఏంటనేది కనుక్కొని అప్పుడు గుర్తు ఓటు మీద వేయాలి. ఏమ్మా మర్చి.